ఎన్ని ఇబ్బందులొచ్చినా ప్రజావాణి కార్యక్రమాన్ని కొనసాగిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ప్రజలు తమ అవసరాలు, ఇబ్బందులను నేరుగా చెప్పుకోవడానికి ప్రజా ప్రభుత్వం ప్రజావాణిని ఏర్పాటు చేసిందన్నారు. ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించి ఏడాది పూర్తయిన సందర్భంగా హైదరాబాద్ ప్రజాభవన్లో అధికారులను ఉద్దేశించి ఆయనతో మాట్లాడారు. పోడు భూములు సాగుకు సంబంధించిన వ్యవసాయ బోర్లకు రైతులు సౌర విద్యుత్ను ఏర్పాటు చేసుకోవడానికి చర్యలు చేపట్టాలంటూ గిరిజన సంక్షేమ శాఖకు ఆదేశాలు ఇస్తామని ఈ సందర్భంగా వెల్లడించారు. ప్రజావాణిలో ఇచ్చే దరఖాస్తులకు పరిష్కారం లభిస్తుంది. ప్రజలు సంతోషంగా ఉన్నారు. మా ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా పనిచేస్తుంది. ప్రజావాణిలో వచ్చిన ప్రతి దరఖాస్తును కంప్యూటరీకరించి సంబంధిత అధికారులను పంపించి ఆ సమస్య పరిష్కారానికి తీసుకున్న నిర్ణయాలను ప్రజలకు తెలిపే విధంగా నిరంతర పర్యవేక్షణతో దరఖాస్తుదారులు సంతోషాన్ని వెలిబుచ్చుతున్నారు.
మా ప్రీతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రియాంబుల్ని కానీ అందులో పొందుపరిచిన చట్టాలను కానీ తూచా తప్పకుండా ప్రజలకు అందించాలనేటువంటి ఆలోచన ఈరోజు మా నాయకత్వం అంతా ఆలోచన చేసి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంది. నిత్యం పర్యవేక్షణ కూడా చేస్తూ ఉంది. అందుకే మీ అందరికీ మేము స్పష్టంగా మాటిస్తూ ఉన్నాం, ఈ ప్రజావాణి నిరంతరం కొనసాగుతుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ ప్రజావాణిని నడిపిస్తాం. కేవలం మాటల కోసం లేకపోతే వార్తల్లో చూపించడం కోసం కాదు, ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రజావాణి అనేటువంటి నమ్మకం ప్రతి పౌరుడికి రాష్ట్రంలో కలిగే స్థాయి వరకు ఈ ప్రజావాణిని ముందుకు నడిపిస్తాం. ఆదిలాబాద్ నుంచి వచ్చినటువంటి సోదరులు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి పోడు భూములకు సంబంధించినటువంటి పట్టాలు పొందటం, సరే ఆ పట్టాలకు సంబంధించినటువంటి చట్టాలను కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చాయి. 10 సంవత్సరాలు అమలు చేసి ఉంటే ఇబ్బంది వచ్చి ఉండేది కాదు. ఆ పట్టాలు పొందినా వారికి కావాల్సిన బ్యాంకింగ్ నుంచి రావాల్సినటువంటి క్రాప్ లోన్ రావట్లేదని చెప్తా ఉన్నారు. ఎలక్ట్రిసిటీ సంబంధించిన సమస్య గురించి కూడా దృష్టి తీసుకొచ్చారు. తప్పనిసరిగా మేము ఇప్పటికే ఒకసారి రివ్యూ చేసుకున్నాం. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ప్రకారం పట్టాలు పొందినటువంటి హక్కుదారులందరికీ సరే అటవీ ప్రాంతంలో ఎలక్ట్రిఫికేషన్ జరగటానికి కేంద్ర ప్రభుత్వ పర్మిషన్స్ అన్ని అడ్డంకులుగా ఉన్నాయి కాబట్టి వారికి అక్కడికక్కడే మనం సోలార్ పవర్ని ఏర్పాటు చేసి ఎలక్ట్రిసిటీ ద్వారా పొందే ప్రతి ప్రయోజనాన్ని సోలార్ పవర్ ద్వారా వారికి అందించగలిగితే సరిపోతుందనేటువంటి ఆలోచనతో నిర్ణయానికి వచ్చాం. ఆ రకంగా పోడు భూములు వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళందరికీ ఎక్కడైనా ఎలక్ట్రిసిటీ అందుబాటులో లేకపోతే మేము ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి 2-3 రోజుల్లోనే ఆదేశాలు ఇస్తాం. అన్ని చోట్ల మొత్తం ఈ ట్రైబల్ అటవీ ప్రాంతంలో వ్యవసాయం చేసుకునే రైతులందరికీ కూడా సోలార్ పవర్ని పెట్టుకోవటం కోసం కావాల్సిన ఏర్పాట్లు చేయమని, మీరు కూడా వాటికి సంబంధించిన సమాచారం ఐటీడీఎల్ ద్వారా కూడా ఇస్తాం మీకు. దాన్ని తీసుకొని మీరు తప్పనిసరిగా లబ్ధి పొందవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి స్లమ్స్లో ఉన్నటువంటి సమస్యల గురించి చెప్పారు, ఇతరత్ర సమస్యల గురించి చెప్పారు, ధరణి సమస్యల గురించి చెప్పారు, నిరుద్యోగ